హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే పిల్లో కవరు రెడీమేడ్గా ఉంటుంది కదా, అలా క్లోజ్డ్ పిల్లో కవరు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది చిన్న చిన్న టిప్స్తో అయితే ఈ వీడియోలో చూపించేస్తున్నాను. పిల్లో సైజుని బట్టి అయితే మనం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. నేను ఇంట్లో స్టిచ్ చేసుకున్న పిల్లోలకైతే సైజ్ ప్రకారం అయితే ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను పిల్లో కవర్ని. అదే రెడీమేడ్ పిల్లో కవర్ కావాలి అనుకుంటే, అంటే ఆ సైజులో కావాలి అనుకుంటే పిల్లో సైజును కొలుచుకున్న తర్వాత పిల్లో కవర్ అయితే మనం స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నేను కరెక్ట్గా ఏ సైజు అయితే పిల్లో తీసుకున్నానో దాని సైజుకి అయితే మెజర్మెంట్ తీసుకొని అయితే ఇక్కడ స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. అది ఎలా వేసుకోవాలన్నది ఇక్కడ చూపిస్తున్నాను, చూసేయండి. నేను డోర్ కర్టన్ కొత్తది ఉంటుంది కదా, దాంతో అయితే చూపిస్తున్నాను అనమాట. ఇది కలర్ఫుల్గా చాలా బాగా అనిపిస్తుంది కదా. ఆల్రెడీ పిల్లో కూడా దాంతోనే స్టిచ్ చేశాను. లోపల వేస్ట్ క్లాత్స్ ఉంటాయి కదా, మిషన్ క్లాత్స్, అవన్నీ కూడా యూజ్ చేశాను అనమాట. అది పిల్లో ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది కూడా ఒక వీడియో అయితే పెట్టాను, చూసేయండి. ఫ్రిడ్జ్ కవరు, పిల్లో కవరు అన్నీ కూడా ఉన్నాయి మన దాంట్లో. బ్యాగ్స్ ఎలా కుట్టాలి, మిషన్కి డస్ట్ పట్టకుండా మనకి క్యాప్ లాగా వస్తుంది కదా, అలా మిషన్ క్యాప్స్ కూడా కుట్టి పెట్టాను అనమాట. ఒకసారి వీడియో ముందుగా అయితే మనం తీసుకున్న క్లాత్ని అయితే ఇలా రెండు మడతలు అయితే వేసుకోవాలన్నమాట. ఇలా రెండు మడతలు వేసేసుకున్న తర్వాత నేను పొడవు అయితే 20 వరకు తీసుకుంటున్నాను. 20 తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పొడవు 20 తీసుకున్నాను, వెడల్పులో 15 తీసుకున్నాను అనమాట. రెండు మడతలు ఉంది కదా, దాని ప్రకారం అయితే తీసుకున్నాను. ఇలా రెండు వైపులా కూడా, అంటే మనకు పిల్లో అనేసరికి రెక్టాంగిల్ షేప్లో వస్తుంది కదా, అలా తీసుకున్నాను అనమాట. ఇది క్లోజ్డ్ పిల్లో కాబట్టి ఒక పొరకు వచ్చేసరికి ఒక లేయర్కు మాత్రము ఒక 6 ఇంచెస్ ఎక్కువ తీసుకుంటున్నాను. ఒక లేయర్కి వచ్చేసరికి అసలు తీసుకోవట్లేదు అనమాట. కింద లేయర్ చూస్తున్నారు కదా, కొంచెం వైట్ కలర్లో ఉంది కదా, ఆ లేయర్కి అయితే తీసుకుంటున్నాను. పైన మెరూన్ కలర్ ఏంటంటే ఇప్పుడు కట్ చేసేస్తాను అనమాట. ఆ లేయర్ అయితే తీసుకోను అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మార్కింగ్ చేసిన ప్రకారం అయితే కట్ చేసేస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు మెరూన్ కలర్ అయితే ఇక్కడ ఒక 4 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా ఉంది కదా, మార్కింగ్ చేసిన దానికంటే ఎక్కువగా ఉన్న క్లాత్ అయితే ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మనము కింది లేయర్కు మనం 6 ఇంచెస్ ఎక్కువ పెట్టుకున్నాం కదా, ఆ 6 ఇంచెస్ అయితే మనము దీంతో కలిపి అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే పైన లేయరు మెరూన్ కలర్ది కట్ చేసినప్పుడు కింది లేయర్ కట్టింగ్లోకి రాకుండా సపరేట్గా చూసుకోవాలన్నమాట. ఈ పీస్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి దాన్ని కట్ చేసేసాము. మనం మెజర్మెంట్ తీసుకున్న ఈ వైట్ కలరు కింది లేయర్ ఉంది కదా, ఆ 6 ఇంచెస్ అనేది ఇప్పుడు ఈ పిల్లో కవర్కి డైరెక్ట్ క్లాత్కి అనేది అటాచ్ ఉండేలాగానైతే చూసుకోవాలన్నమాట. ఇలా చుట్టూ కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మన కట్టింగ్ అయితే design pillow covers, hand bags, purses అన్నీ కూడా స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను.
Design
ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అన్నది రోజుకొక వీడియో అయితే వస్తుందన్నమాట.
అయితే వీడియోస్ కనుక నచ్చుంటే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరి ఇక్కడ చూపిస్తున్నట్టుగా కట్టింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఎలా మనము ఈ క్లాత్ అనేది లోపలికి క్లోజ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలన్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను. మనం ఆ ప్రకారం చేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. ఇక్కడ నేను ఎందుకు ఖర్చులు పెట్టా అంటే అది 6 ఇంచెస్ కదా, మనకి ఆ క్లాత్ అనేది లోపలికి ఉంటేనే ఈ క్లోజ్డ్ కవర్ అయితే వస్తుంది కదా, అందుకోసం అయితే చూపిస్తున్నాను అనమాట. మనకి ఈజీగా ఉంటుంది, కొత్త వాళ్ళకు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట అలా ఖర్చులు పెట్టుకుంటే. ఇప్పుడు ఇలా రివర్స్లో క్లాత్ అనేది పెట్టుకొని ఈ 6 ఇంచెస్ వరకు లోపలికి మడతీసుకున్నాం కదా, ఇలా కొంచెం మలుచుకున్న తర్వాత ఈ కవరు మనం షార్ట్గా తీసుకున్న కవర్ లేయర్ వచ్చేసి మళ్ళీ దీని మీద పెట్టేసేయాలన్నమాట. 6 ఇంచెస్ అనేది కింది వైపు పై వైపు ఇలా పొరల్లాగా 2 లేయర్స్ లాగా పెట్టుకున్న తర్వాత దాని మధ్యలో పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కూర రాలేదు కాబట్టి ఇలా 2 మడతలు హాఫ్ హాఫ్ ఇంచుకి అయితే మనం వేసేసుకోవాలి. ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది. ఇదేంటంటే క్లోజ్డ్ పిల్లో అంటే దీనికి హుక్స్ కానీ బటన్స్ కానీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా, ఎందుకంటే ఇదే క్లోజ్ వస్తుంది కాబట్టి మనకి ఎక్కడ కూడా లోపల ఎలాంటి కలర్ పిల్లో అనేది వాడేమన్నది కూడా తెలియదు అనమాట. చాలా నీట్గా ఉంటుంది, మనం తీస్తే కానీ ఊడొచ్చేదన్నమాట. ఇలా పిల్లలు నా ఊరికే పట్టుకున్నా కూడా ఊడొచ్చేది. నార్మల్ పిల్లో కవర్స్ అయితే పోతాయి, కానీ ఇలా క్లోజ్డ్ ఉన్నవి చాలా బాగుంటాయి అన్నమాట. చూడ్డానికి కూడా లుక్ ఎక్కువగా ఉంటాయి. అయితే ఇలా రెండు వైపులా కూడా ఇలా ఒక 2 మడతలు వేసేసుకొని హాఫ్ హాఫ్ ఇంచుకి అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఎక్స్ట్రా ఉన్న దారాలన్నీ కూడా కట్ చేసేసుకుంటే మనకి ఎప్పుడైనా కూడా స్టిచ్చింగ్ అనేది నీట్గా ఉంటుంది. అయితే మనం ఇలా 6 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఖర్చు పెట్టేసుకొని మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ లేయర్ అనేది లోపల వైపు అంటే మా సీదా వైపు ఇలా తిప్పేసుకోవాలన్నమాట. అలా తిప్పుకున్న తర్వాత నేను ఇందాక చూపించాను కదా, కట్ చేసిన తర్వాత ఇలా వేసుకోవాలని, సేమ్ యాజ్ ఈజ్గా అలాగే వేసుకోవాలన్నమాట. ఒక 4 ఇంచెస్ అనేది బయటికి ఉండాలి కంపల్సరీగా. మనం తీసుకున్న 6 ఇంచెస్కి 2 ఇంచెస్ లోపలికి వెళ్ళిపోయి 4 ఇంచెస్ అనేది బయటికి ఉంటే సరిపోతుందన్నమాట. అంటే నేను స్టిచ్ చేసుకున్న పిల్లో సైజుని బట్టి పిల్లో కవర్ని అయితే స్టిచ్ చేస్తున్నాను. ఏమి లేదు, పిల్లోకి చుట్టూ టేప్ అనేది చుడితే ఎంత వస్తుంది అన్నది తెలిసిపోతుంది అనమాట. వెడల్పులో పొడవులో రెండు కూడా అలాగే కొలుచుకొని ఈ క్లాత్ అనేది కట్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకు కావాల్సిన సైజులో కావాల్సిన షేప్లో అయితే మనం కట్ చేసేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూపిస్తున్నట్టుగా డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి కంపల్సరీగా. ఇక్కడ చూసారు కదా, రివర్స్లో క్లాత్ పెట్టుకోవాలి. దాని లోపల లేయరు ఈ 4-6 ఇంచెస్ క్లాత్ ఉంది కదా ఎక్స్ట్రా, అదే లోపలికి వచ్చేలాగా అయితే పెట్టుకోవాలన్నమాట. సెంటర్ పాయింట్లో వస్తే మనకు లోడింగ్లో వస్తుంది కదా, ఇలా లోడింగ్లో వచ్చినప్పుడు చాలా నీట్గా ఉంటుందన్నమాట క్లోజ్డ్ పిల్లో కవరు. ఇది ఇప్పుడు సీదా వైపు తీసేసుకొని ఈ కార్నర్స్ దగ్గర మనకి నీట్గా అనుకోవాలన్నమాట. ఇలా రాకపోతే ఏదైనా నీడిల్తో తీసుకున్నా కూడా సరిపోతుంది. స్క్రూ డ్రైవర్ కానీ నీడిల్ కానీ తీసుకొని బయటికి సమానంగా అనుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, పిల్లో కవర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పిల్లోకి వేస్తే ఎలా ఉందన్నది కూడా నేను ఇక్కడ చూపిస్తాను. చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. రెడీమేడ్ వాటికన్నా ఒక్కొక్క కుట్టొచ్చి తొందరగా చినిగిపోతూ ఉంటాయి, మళ్ళీ కుట్టుకోవాల్సి ఉంటుంది. కానీ ఇదైతే అలా కాదనమాట. మనం స్టిచ్ చేసుకుంటాం కాబట్టి 2-3 స్టిచ్చెస్ అయితే వేసుకుంటాం కదా. మనము ఎంత వాష్ చేసినా కూడా ఎంత వాడినా కూడా పాడవకుండా చినిగిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇవైతే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పిల్లోకి ఎలా వేసుకోవాలన్నది కూడా ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా నేను తీసుకున్న మెజర్మెంట్ ప్రకారం అయితే కరెక్ట్గా సరిపోయింది పిల్లోకి. ఈ విధంగా వేసుకుంటే మనమే ఇంట్లో స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర క్లాత్ ఉంటే సరిపోతుంది. ఇలా పిల్లోకి అయితే వేసేసుకోవచ్చు. అయితే రెడీమేడ్వి కొంచెం ఎక్కువ పెద్ద సైజు అలా అయిపోతూ ఉంటాయి కదా పిల్లోస్కి. అలా కాకుండా మనకున్న పిల్లో సైజుని బట్టి మనమైతే కవర్స్ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా నీట్గా క్లోజ్డ్ పిల్లో కవర్ అయితే రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అయితే మన ఛానల్లో కుకింగ్ వీడియోస్తో పాటు స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. 4 to 5 years బేబీస్కి different different long frocks, లంగా జాకెట్లు, ప్రతి మోడల్ డిజైన్స్ అయితే వస్తాయి. తప్పకుండా చూసేయండి. మరి 2 years 1.5 year బేబీకి పెద్దవాళ్ళ బ్లౌజులు, డిజైన్ బ్లౌజెస్, మధుబాల బ్లౌజు చాలా ఉన్నాయన్నమాట. చాలా రకాలు ఉన్నాయి.